అందరు అందరు కనిపించట్లేదు, దూరంగా వెళ్ళు.
హలో అండి అందరికీ అందరికీ hello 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 అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ ఈరోజు ఇక్కడికి వచ్చిందనమాట. మా ఛానల్
మా ఛానల్ వచ్చేసి
మేము రాలే.
మా ఛానల్లో ఉన్న వ్యక్తులను కూడా ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ వైడిటీవీ యాజమాన్యం వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా అక్క ఇప్పుడే బాటిల్ ఎత్తేసింది.
ఓ అమ్మా
పాపం లేవడానికి ఇబ్బంది పడి ఆడ పెట్టేసరికి జారిపోయింది, కింద పడింది. ఈరోజు అయితే మేము ఈరోజు Indian family cooking channel video చేయడానికి వచ్చినాం అనమాట.
యోధా మైక్స్ పెట్టు.
అయితే ఇక్కడే చేసినాం వీడియో ఈరోజు, ఎందుకంటే ఈ పాపలు స్కూల్కి పోలే ఈరోజు.
ఇంకమ్మా
యోధ పాప, అన్నన్ పాప వెళ్ళలేదు.
జలుబు గొంతు
ఫుల్ జలుబు చేసింది, ఫుల్ కోల్డ్ చేసింది. అసలు నైట్ యోధ ఫోన్లో మాట్లాడుతూనే అసలు ఏంది కదా ముక్కుతో మాట్లాడినట్టే ఉంది. రెండు మూడు సార్లు అన్నా ఏంది యోధ ముక్కుతో మాట్లాడుతున్నావు ముక్కుతో మాట్లాడుతున్నావు అని అంతా బాగా ఎక్కువ చేసింది పాపం. అందుకని వెళ్ళలేదు స్కూల్కి.
అంత ఎక్కువ చేసిందంట.
అంటే బాగా ఎక్కువ కోల్డ్ చేసింది, అందుకే వెళ్ళలేదు పాపం యోధ.
దూరంగా వెళ్ళాను మమ్మీ, అందరం కనిపిస్తాం.
లేకపోతే అసలు ఉండదు స్కూల్కి వెళ్ళకుండా.
నేను మాట్లాడేది వినిపిస్తుంది బాగా.
చూడండి పాపం వీడియో చేసి అట్లా అడ్డం పడిపోయారు.
స్టార్ట్ చేయమ్మా,
ఏ ఏంది స్టార్ట్ చేసేది,
గంట అయింది స్టార్ట్ చేసి. లైట్ అయ్యో పెళ్ళి.
మళ్ళీ స్టార్ట్ చేయి.
ఏంది స్టార్ట్ చేసేది?
Ready, three two one start.
ఇది light.
ఇదే
కొట్టుకుంటున్నారు.
హలో అండి అందరికీ నమస్కారం, welcome to my channel.
అసలు వీళ్ళింటికి వచ్చేది మేము వీడియో తీసుకోవాలి కదా, మేము వచ్చినామని చెప్పి చాలా రోజుల తర్వాత వన్ మంత్ అయింది, వన్ మంత్ అయింది అనమాట.
ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఒక మంచి విషయం మీతో షేర్ చేస్తాము.
వీడు వన్ మంత్ అయింది వీళ్ళ ఇంటికి వచ్చి. అందుకని మేము వీడియో తీసుకోవాలి కదా. వీళ్ళు మేము వచ్చిన నువ్వు మా ఇంటికి వచ్చి వీడియో తీసుకో కావాలి. నువ్వు మా ఇంటికి వచ్చి ఎన్నిసార్లు వీడియో తీసినావు తెలుసా? నువ్వు మా ఇంటికి వచ్చినా ఇది తిన్నావు అది తిన్నావు అని చెప్పి మా ఇంటికి వచ్చి ఇది మాట్లాడితే ఇది తీసుకొస్తుంది, అదొక ప్యాకెట్ తీసుకొచ్చింది, దాని నుంచి రెండు సార్లు తీసుకొని వచ్చింది. ఏమో తీసుకొచ్చి నాకు కూడా ఇచ్చింది, తిన్నా బాగుంది.
సో ఈ ఈ వీడియో అయిపోతే నేను మాట్లాడదామండి, సబ్జెక్ట్ ఉంది
లేదా ఇంకా చాలా టైం పడుతుంది ఆపం అవ్వదు ఇప్పట్లో.
ఒకటి మళ్ళీ కూర పోకుండా ప్యాక్ చేయాలి.
అమ్మ చేయి నొప్పి వస్తుంది కదా, అమ్మా పట్టుకోవా యోధ కొంచెం
యోధ ఒకటి తిని మళ్ళీ ఒకటి తినాలా?
కదా.
అన్న
ఆగో కదా మధుమామది అయిపోని వీడియో.
మూడు తిని రోజు పట్టుకోండి, నేను పట్టుకోను.
అన్నని కొంచెం ఏమైనా వీడియో తీవా?
మా వాళ్ళ తీయడానికి నాకు కష్టం.
ఏంటి నాకొద్దు,
డేట్స్ ఎక్కువ తెలియదు.
డేట్స్ ఏ డేట్స్? షూటింగ్ డేట్సా?
లేదు, డేట్స్ ఖాళీ లేదు.
షూటింగ్ డేట్సా?
ఏది బాగా
బాగానే కాదు డాడీ, అన్న ఒకటే తింటే ఏదైనా బాగానే ఉంటుంది.
అబ్బా
కలర్ చూసి దాన్ని గెస్ చేయొద్దు.
కలర్ చూసి మోసపోవద్దా?
నీ పర్సనల్ ఎందుకు బయట పెడతావు?
అంటే ఎవరిది నువ్వు అన్నది?
మా వైపు నుంచి మాట్లాడా.
నిన్నేరా ఎడ్డి.
బా నువ్వు నాకు తినిపించినావు బాబా.
ఏ
అందరు తింటే ఏం కాకపోతే అది కూడా తినొచ్చని అందరు తినేటి తర్వాత
అక్కడ పెట్టుకో, రేట్ ఎక్కువ అవి.
మీరు మా మమ్మీ గారు రేట్ ఎక్కువే, మీరు రేట్ ఎక్కువే.
అరే ఇంకా జిప్ అయినా మధ్యలో మమ్మీ ఎందుకు వచ్చింది?
అసలు కెమెరా ఎందుకు నాకు పెట్టావు?
చూపిద్దామని నేను.
అరే ఒకటి కదా
ఇగో చూడండి, ఈడు చంద్రశేఖర్ నాకంటే
రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళు మమ్మీ.
ప్యాకింగ్ బాగుంది కదా, ఇక్కడ మంచిగా ఇట్లా వేసారు.
చిన్నోడే. ఆ అన్న ఊన నాకంటే చిన్న యోదా మీ డాడీ నాకంటే చిన్న కదా.
కాదు కాదు కాదు,
ఈతకాయలు ఉన్నట్టుంది.
మీ ఏజ్ కొద్దన్నా మీ కొద్దన్నా.
ఆహా నీకు తెలిసి చెప్పు.
మీకు అది తెలుసా, మా డాడీ వాళ్ళే నా ఏజ్ ఎక్కువ అని చెప్పుకుంటారు. ఇంత కూడా లేకుండా అసలు జిప్ ఇట్లేమా.
అయితే నాకంటే ఎక్కువ ఏ తక్కువ ఏజ్ వీడికి, కానీ పాపం మొత్తం వైట్ హెయిర్ వచ్చింది, వైట్ మీసాలు వచ్చినాయి, వైట్ గడ్డం
చూడండి తెలియదు.
ఎవరు డాడీ విశ్వాసము హీరో అవుతారు.
వచ్చింది.
అయితే ఏంటి, ఇంత పెద్ద కూతురుంది, అంత పెద్ద కూతురుంది రావా?
అంత పెద్ద కూ, ఇంత చిన్న కూ.
కుక్కు ఆడబెట్టరాబా.
కానీ వీడు ఎందుకు నాకంటే చిన్నోడు ముసలోళ్ళ కనిపిస్తాడు?
చిన్నవరు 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 అన్న ఫోర్ ఇయర్స్ నువ్వు పెద్ద.
చిన్నోడు అని ఎవరు అన్నారు?
నేను ఫోర్ ఇయర్సా?
Four డేస్.
four years కాదు, ఫోర్ డేస్ అంతే.
వావ్, నీ ఫోర్ ఇయర్స్ పెద్ద అంట, అయినా కానీ ఎంత చిన్నగా కనిపిస్తున్నా.
ఫోర్ డేస్.
బా చాలా బా. అంటే పెద్ద అంటే పెద్ద పెద్ద ఎక్కువేం కాదు, ఫోర్ డేసే పెద్ద నేను వీడికంటే.
మా ఆయనకు బరువు బాధ్యతలు ఎక్కువయ్యి అలా ముసలాయన కనపడుతున్న హెయిర్ అంతా వైట్గా వచ్చేసి బరువు బాధ్యతలు ఎక్కువయ్యి అలా.
ఏ ఏమైంది ఏమైందంట? అబ్బా
మేము ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్పండి డైలాగ్.
అంటే మాకేం బాధ్యతలు లేవు, బరువులు లేవా?
లేవు, మాకు పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు, మీకు చిన్న చిన్న పిల్లలు.
అంతేగా.
చిన్న చిన్న ఏం కాదు.
అవి కూడా పెద్ద ఎదురు, ఇంకా టైం పట్టిద్ది అవటానికి.
ఏం లేదు, మీ ఆయన కొంచెం తొందరపడి పెళ్లి చేసారు, నాకు కొంచెం లేట్ చేసారు అంతే. అంతే కదా.
ఎందుకు నన్ను ఫోకస్ చేసిన వాళ్ళు
నిన్నే చూపిస్తున్నా. మళ్ళీ ఇంకో మళ్ళీ నెల దాకా తీయ వీడియో, అందుకే ఫుల్
మమ్మీ మీ పెళ్ళి టూ థౌసండ్
ఎందుకు రావట్లేదురా?
మొత్తం.
ఎందుకు రావట్లేదు మీరు?
అబ్బా మీ
ఎందుకు వస్తలేడు?
వాటర్ అన్న
ఎందుకు వస్తలేడు చెప్పు.
నువ్వే రావట్లేదు, మేము వస్తూనే ఉన్నాం.
మామ మామ మధు మామ క్రికెట్ ఆడదాం మామ.
ఇగో మా డాడీ అట్లా కొడితే స్క్రీన్ షాట్ తీయమని అర్థం. ఇట్ట ఇట్ట కొడితే.
ఇటు కొడితే స్క్రీన్ షాట్ తీయమని అర్థం అట.
డాడీ బయట బాల్ చేయండి.
బా
జలుబు చేసిందని చెప్పేసి ఇంట్లో ఉన్నారు కదా.
అవును, క్రికెట్ ఆడతాం
అయితే ఉండకూడదా?
ఆ టీచర్ చెప్పు ఆ విషయం.
సండే రోజు బయటకి వెళ్ళి తెచ్చుకోండి కదా.
ఏంటి టీచర్? మాకు టీచర్ కాదు, మాకు టీచర్ కాదు, మా
చెప్పు.
చెప్పు చెప్పావు చెప్పావు.
క్లాస్ టీచర్ కాదు, మాకు టీచర్ కాదా?
ముక్కులో గాలి ఆడతలేదు, గాలి
సండే రోజు బయటకు వెళ్ళినప్పుడు బాల్
అది మరీ
ఆడుతుంది
డాడీ మేము బయటకు వెళ్ళాం సండే.
బాగా ఎక్కువ ఉంది అనానికి.
డాడీని తెమ్మంటే అక్కడ ఆడుకున్నాను
బాగా. బంగారా
షటిల్ ఆడుకోవడానికి కూడా బాగుంటుంది అటు సైడ్ గాలి అయితే బాల్
ఆహా, షటిల్ వద్దు, గాలి వచ్చింది.
అమ్మ మీ ఇక్కడ మరీ ఎక్కువ వస్తుంది గాలి, చెట్లు కాక అడిపోతుంది ఇడిపోతుంది.
బ్యాట్ బాలే కావాలి.
కూర్చొని ఇంత మాట్లాడదాం.
ఓకే కూర్చోమ్మా, కొంచెం మీటింగ్ ఉంది ఈరోజు.
వాళ్ళు ఈడ అయిపోయాక మనం మాట్లాడుకుందాం. పర్సనల్స్, మా పర్సనల్స్ ఉన్నాయి కొన్ని.
ఏం మాట్లాడతా చెప్పు.
జరగండి,
అబ్బా మీరే కూర్చుంటావు, ఇటు కూర్చోవచ్చు అత్త పక్కన.
జరగమన్నాను కదా. అక్కడ మామ కూర్చుంటారు కదా.
మామ అటు పోయిండుగా.
ఏంటన్నా?
బాగున్నావు అక్క? ఏ సంగతి అక్క?
ఓకే, ఏం లేదన్నా, చెప్పు.
అబ్బా
ఏమో మరి
ఏం లేదు, కాసేపు వాకింగ్ చేసేద్దాం.
వాకింగ్ చేస్తున్నావా?
ముఖం పెట్టు దాంట్లో.
ఒక టూ డేస్ వెళ్ళొచ్చా నేను.
ఉఫ్ అని పొడిగించింది.
కోతులు బాగుంటాయి, ఈవినింగ్ దాకా ఉంటాను.
టూ డేస్
బేబీ
అవును,
వెళ్ళావు చాలా అంటావు,
కాదు చూపినా?
చెట్టు నానే
అప్పటికే ఎక్కువ తగ్గిపోయినావా టూ డేస్కి?
చెట్టు నానే అంటే చెట్టు నానే ఇతనం నానే.
రోజు వెళ్ళాలని ఉంటుంది కానీ కోతులు బాగుంటాయి, ఒక్కదాన్ని
ఇలా
ఈ ముచ్చట నాకు నువ్వు ఎన్ని సంవత్సరాలు నేను చెప్తాను?
వెళ్ళొద్దండి మా ఆయన, అందుకే వచ్చింది కానీ చెప్తున్నా.
ఇక్కడికి వచ్చింది కాదు కాదు, హైదరాబాద్ నుంచి చెప్తున్నావు నువ్వు.
మీకు అది చూపినా?
అక్కడ వెళ్ళలేదు కదా, అక్కడ వెళ్ళలేదు.
ఎవరిది?
ఇది నేనే.
అవునా? అబ్బో అన్నం చూడండి భలేగుంది.
ఇప్పుడు నర్సరీలో నేను
అసలు ఎంత బుగ్గలు ఉన్నాయా? నిజమేనా? నీ బుగ్గలేనా?
అవును,
నావే.
అసలు నిజంగానే అప్పుడు మంచిగా ఉండేది. అసలు చూడు ఎంత తెల్లగాను బుగ్గలు అయితే అసలు ఎంత లావు ఉండేదో
నర్సరీలో రెండు పిలకలు ఇంతలా ఉన్నాయి,
బేబీ కటింగ్ అని
చేయని కొట్టు అట్లా అంటావు.
చూడు, అసలు ఎంత బొగ్గు ఎంత
మా నాన్న
మూతి పోయేది.
బాగుంది.
అనంత కాదు
ఎట్ట పోయింది,
అలా చిన్నప్పుడు నీ మూతి
ఇట్లా పోయింది.
మెట్ట పోయేది.
ఇట్లా పెట్టి ఈ మూతి చంప మీదకి వచ్చేది, ఇప్పుడు ముందుకు వచ్చింది. ఎందుకని?
నీ అలవాట్లేలే.
నన్ను ఎందుకు కొడతావు?
నీ జీన్స్,
ఆగొట్టి ఆమంటుంటే
మీ జీన్స్ వచ్చిందిగా.
మళ్ళా ఆ మొత్తనే సపోర్ట్ చేసింది.
మీ డాడీ జీన్స్ వేసుకోవడం ఎక్కువ షార్ట్లేగా.
చేసుకోండి.
ఆఫీస్కి వెళ్తాను రోజు ప్యాంట్ షర్ట్లు వేస్తాను.
మీ మా డాడీకి అర్థమే కాదు అసలు జోకు.
జోకర్ వేసి జోకర్ నాకు చెప్పాలి మనం.
జో జోకర్ చెప్పాలి ఇప్పుడు.
ఓకే అండి, ఈరోజు అయితే మళ్ళీ ఇంకా ఇప్పుడు వచ్చినాం, ఇంక ఎప్పుడు వస్తామో తెలియదు.
ఉయ్యాలు ఊగుదాం రా ఉమా.
ఉయ్యాల ఏడ ఊగుతావు అక్క?
ఉయ్యాలు ఉన్నాయి అక్కడ.
ఈ చెట్టుకి అంటవా అసలు?
ఏ అంతా చీర చీర వస్తుంది.
ఆల్రెడీ ఆల్రెడీ పెద్ద అడిగే ఉంది మీ చెట్లు మీ.
అంటట్లేదు.
కానీ మొన్న వెళ్ళాము అంటట్లే,
ఈ శారీస్
ఇదిగో
అంటలేదు అంటలేదు.
అంటలేదురా,
ఈ శారీస్ వచ్చేసి మీరు ఆల్రెడీ
వైట్ వాటికి అంటుతాయి అన్న.
వివేక
చూసే ఉంటారు ఈ వీడియో.
అంటలే వద్దా?
వివికా కలెక్షన్స్ వాళ్ళు, వివికా
వివేక వివేక
వివిక లేడీ
లాస్ట్ టైం కూడా మీరు చూసారు, వివికా కలెక్షన్ వాళ్ళు ఇచ్చింది చాలా బాగా నచ్చింది అందరికీ, చాలా బాగున్నాయి.
పింక్ అండ్ చాలా రీచ్ అయింది అది.
వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు,
పర్పుల్ బ్లౌజ్
రీచ్ సీరియల్ కూడా కట్టుకున్నారు.
నేనే సెలెక్ట్ చేసాను ఆ
పెళ్లి కూతుర్లు కూడా కట్టుకున్నారు.
అవును, చాలా మంది తీసుకున్నారు, మస్తు రీచ్ అయింది అది
కలర్ బాగుందని.
బాగా ఇస్తున్నారు.
చీర.
ఆ colour బాగుంది,
Thank you Vivika collections once again. మనకు మంచి మంచి శారీ, మాకు కాదు
మాట్లాడుతున్నాను వేసి
శారీస్ కూడా బాగున్నాయి.
మా వాళ్ళకి మంచి మంచి శారీస్ ఇచ్చారు. మాకు కూడా ఏదైనా మంచి డ్రెస్సెస్ ఏమైనా ఉంటే ఇవ్వండి కొంచెం.
వేసి
లాస్ట్ పోయినామనుకో
అడిగినా మీ బెటరు టవల్ పెడతా.
వేస్తాపా?
అవును, ఎక్కడ పోయినారా?
ఏయ్ అనాన్ అనాన్ అనాన్
బా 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 బా
ఏయ్ మళ్ళీ
ఎందుకు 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 అబ్బబ్బబ్బా.
వద్దు అసలు
ఆగనే
టీచర్ సార్ ఎవరైనా సరే మీరు చూడండి, ఇక స్కూల్కి పోకుండా ఇక్కడ వాళ్ళని కొట్టుకుంటున్నారు ఇద్దరు కలిసి.
ఏంది ఏడుస్తుందా?
ఏడవట్లేదా?
అదే
అసలు ఇచ్చింది అసలు కొట్టు చెయ్యి అసలు రెచ్చగొట్టుద్ది అసలు.
ఏ ఊకనే మస్తు రెచ్చగొడుతుంది. దీవుని అడుగో ఊకనే కూర్చుంటాడు, కూర్చొని కూర్చుంటాడు, వచ్చి వెనక నుంచి ఇటు అనిపోయిద్ది ఇక. వాడికేమో అట్ట కోపం వస్తుంది ఇక.
ఎందుకని కొడుతున్నావు అంటాడు.
మీ అత్తను కొట్టు, లోపలికి వెళ్ళ దాగు.
మీ అలవాట్లే, మీ అలవాట్లేలే.
నా అలవాటు చాలా చేసుకో.
చేసుకున్నా, చేసుకుని ఇట్టున్నాలేండి.
బుక్ చూపించింది
అమ్మో వద్దు,
అట్టగాచి ఎక్కడికి?
ఎక్కడికో
అయిపోయింది, కొట్టుకున్నారుగా.
కొట్టొద్దు మమ్మీ,
అయ్యే
అనాన్
యోన డోర్ తీయొద్దు.
చలికి నొప్పి వస్తుంది.
అనాన్
ఓకే అండి, ఇదన్నమాట ఈ రోజుకైతే జరిగిన వీడియో. ఇంతవరకు అయితే thank you thank you so much. ఇందాక ఏదో టాపిక్ మాట్లాడదాం అనుకున్నాం.
బాయ్ అండి.
ఎక్కడ పోయినా మాకు వీళ్ళకేమో చీరలు పెడతారు, మాకేమో టవల్ కప్పి పంపిస్తారు.
ఇయ్యేనా
చీరలు బయటకు వెళ్ళినప్పుడు ఎగస్ట్రా రెండు చీరలు తెచ్చుకుంటారు ఆడవాళ్ళు,
నీకు అదే ఎక్కువరా.
ఇక అదే ఎక్కువ.
అవి ఉంటాయి కాబట్టి పెడతారు.
నాకు కాదు అందరికీ, చాలామందికి.
లేడీస్ శారీస్ జెంట్స్కి టవల్ కప్పుతారు అంతే. అంటే ప్యాంట్ షర్ట్ ఎక్కువ రేట్ అయిద్దేనా?
ఏమో మరి సైజులు తెలియకనేమో
కాదు, ప్యాంట్ షర్ట్ రాదు కదా మూడు వందలకి రెండు వందలకి, చీరలు అయితే రెండు వందలకి మూడు వందలకి వస్తాయి కాబట్టి ఎప్పుడు చీరలు ఇంట్లో ఉంటాయి.
అవునా?
నాకు తెలియదు.
మగవాళ్ళు ప్యాంట్ షర్ట్ పెట్టకపోయినా ఫీల్ అవ్వరు. ఆడవాళ్ళు ఇంటికి పోయి జాకెట్ ముక్కు పెట్టకపోతే మాత్రం ఇంటికి వచ్చి వంద గొనుగుతారు.
ఓకే,
వీళ్ళు ఇలాంటి వాళ్ళు అందరు కాదు,
అంటే మేము గురుదావా?
నేను నేను అసలు అంటున్నా ఏమన్నా? నేను అనను కదా,
ఏమో మనుషులు అనుకుని కొనుక్కుంటావు, నాకేం తెలుసు.
ఖచ్చితంగా అంటారు. కనీసం పోతే జాకెట్ కూడా మెక్క పెట్టలేదన్న మాట అంటారు.
వామ్మో, రెండు బీరువాలు చీరలు కానీ
నేను అనను అసలు.
ఎన్నైనా బీ బీరువాలో వంద
చీరలు పెట్టలేదు జాకెట్ అంటావా?
అమ్మా నువ్వు బీరవాళ్ళు పదివేల చీరలు ఉన్నా సరే
బీరువాలో వంద చీరలున్నా పర్లేదు.
అనను అని
అబ్బా.
నాకు ఇగో ఏమంటారు తెలుసా, నాకు ఈ చీర ఈ రంగు చీర లేదు, నాకు నాకు ఆ రంగు ఆ కలర్ చీర లేదు.
అంటే కొన్ని నాకు అవును అన్నీ ఉన్న చీరలు.
ఉమా కూడా ఇక చీరలు బీరువాలో ఉంటాయి ఖచ్చితంగా, చాలా ఉన్నాయి కదా,
ఉన్న చీరలు ఉన్న
అసలు కట్టనే కట్టదు ఇది.
ఎక్కువ ఉంటాయా?
కట్టదు కదా.
ఈ ఇండియన్ పుణ్య ఇండియన్ ఛానల్ పుణ్యమని చీర కడుతుంది ఇది.
ఆహా ఏమనంటే
ఆడలు.
నాకున్న నలభై చీరలే నాకు.
ఆ నలభై చీరలు అంటే ఏం
అది పెళ్ళైన కాంచి పన్నెండు సంవత్సరాల నుండి ఫార్టీ సారీస్ అంటే
అవును, అసలు చా- చీరలు కట్టవు కదా మరి.
ఎప్పుడైనా సరే.
నేనైతే అన్ని కట్టా అండి, అసలు ఒక్క చీర లేకుండా.
ఆహా అన్నీ ఉంటాయా మళ్ళీ? ఒకటి ఫంక్షన్ ఏం కట్టుకోవాలి, చీర ఏం లేవే అంటది.
మరి నాలుగైదు సార్లు కడితే అదే చీర రిపీట్ చేసినట్టు.
మా అక్కైతే మాది వామ్మో ఈకి ఎనభై వంద ఉంటాయి.
రెండు వందల చీరలు
రెండు వందలు
సునీత చీరలు కడుతుంది.
అన్ని కట్టా నేను, అన్ని కట్టా,
ఉన్నాయా? రెండు వందలు
సునీత ఆ, సునీత కడుతుంది.
అన్ని కట్టేసా.
అన్నీ ఒక
మా ఇంట్లో కట్టని చీరే లేదు అసలు.
మా ఉమా చాలా బెటర్.
బీరువాలలో రెండు వందల చీరలు మొత్తం కట్టేసా నేను.
అంటే మొగుడికి కావాలి, నాకు కావాలి చీరలు, అమ్మకి కావాలి, మా యోధకు కావాలి, ముగ్గురం కడతాం మేము చీరలు.
రెండు వందలు ఇదనమాట.
అన్ని కట్టేసా. ఇక కొత్త చీరలు నాలుగు ఉన్నాయి, వాటికి బ్లౌజ్ కుట్టియాలి.
ఓకే అండి, మా మేమైతే ఈరోజు మంచి చాలా బాగా వచ్చింది వీడియో.
నాకు మడత పెట్టి బీరువా చదరాలన్నా బద్ధకమే.
మీరు అలా చూడకుంటే మాత్రం ఆ వీడియో మళ్ళీ చూడండి, ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఛానల్లో ఉంటుంది,
బ్లౌజులు వచ్చి
కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.
డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి,
అలాగే మా వీళ్ళ ఛానల్లో ప్రమోషన్స్ కోసం కానివ్వండి, మీ వీడియో ప్రమోషన్ కోసం, ఛానల్ ప్రమోషన్ కోసం కానివ్వండి, ఏదైనా సరే మేము చాలా అన్ని చాలా తక్కువ బడ్జెట్లోనే ప్రమోషన్ వీడియోస్ తీసుకుంటామండి.
కొట్టక నాన్ కొట్టకు.
మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో maa palle vanta కానీ, దీవెన ఛానల్ కానీ, మా అందరి ఛానల్ ఒకటే. మేనేజర్ నెంబర్ కింద ఉంటుంది డిస్క్రిప్షన్లో, కాల్ చేయండి.
ఆమ్ తక్కడ ఏం తక్కడ రం తక్కడ రం తక్కడ దాంతో చంప పేరు
అలాగే మీరు కూడా వంట వీడియోలు చేయాలి అనుకుంటే మీరున్న ప్లేస్ నుంచే వంట వీడియోలు కూడా మాకు పంపించవచ్చు. దానికి మేమే డబ్బులు పే చేస్తాము. ఆ వీడియోస్ ఆయన దానికి సంబంధించిన విషయాలు కూడా కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. మేనేజర్కి మేనేజర్కి కాల్ చేయండి.
నైన్.
ఓకేనా? Thank you అండి.
Thank you, bye.
thank you, thank you so much for watching. Bye.
అది పక్కన పెట్టు.